దేవునికి మహిమ కలుగునుగాక. నేటి వాక్యము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అలాగునే మేలు కలుగును అనే మాట అక్కడ కనబడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి కుటుంబాల్లో సమాధానము లేకపోవడం గల కారణం, మేలు కలగకపోవడం గల కారణం ఏంటంటే మన సహవాసము దేవునికి విరోధమైన సహవాసం చేస్తున్నాం. అదేమిటంటే, ఒకటి, ఆయన కోపచిత్తులతో సహవాసం చేయొద్దని చెప్పాడు. రెండోది, మాంసము హెచ్చుగా తిన్న వారితో సహవాసం చేయొద్దన్నాడు. మూడోది, మద్యము సేవించు వారితో సహవాసము చేయొద్దన్నాడు. కనుక మన సహవాసము ఇటువంటి వారితో చేయడం వల్ల మన కుటుంబాలు సమాధానము లేదు, మన కుటుంబాలకి మేలు కలుగుతలేదు. కనుక మన సహవాసము ఆయనతో సహవాసం చేస్తే మీ కుటుంబాల్లో సమాధానం కలుగుతుంది, అలాగనే మేలు కూడా కలుగుతుంది. కనుక ఆయనతో సహవాసం చేద్దాం, గొప్ప దీవెన ఆశీర్వాదం పొందుకుందాం. ఎట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.